అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా.
కీర్తనాకారుడు రాసిన ముప్పై ఒకటవ కీర్తన తొమ్మిదవ చరణాన్ని చదువుదాం.
యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను,
యెహోవా, నేను ఇరుకులో పడి ఉన్నాను, నన్ను కరుణించుము.
నన్ను కరుణింపుము.
ఒక కీర్తనాకారుడు తన యొక్క జీవితంలో తాను పడుతున్న వేదనలన్నీ గమనించి ఆయన సన్నిధిలో బహు జాగ్రత్తగా తన మాటను చెప్పుకుంటూ, అయ్యా ఇరుకులో పడ్డానయ్యా, నన్ను కనికరించు. కీర్తనాకారుడికి తెలిసింది ఏమిటంటే, దేవుని కనికరం లేకపోతే, దేవుడు ఒక వ్యక్తిని కనికరించకపోతే మనిషి ఇరుకులో ఉంటాడు. ఒక మనిషి ఇరుకులో ఉన్నప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక్కొక్కడిగా చదువుదాం.
విచారం నా కన్ను క్షీణించుచున్నది, క్షీణి
విచారము వలన నా కన్నులు ఏమవుతున్నాయి? నా కన్నులు క్షీణిస్తున్నవి విచారము వలన. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలారా, మీరు ఇరుకున పడ్డారా లేదా అని ఒకరు చెప్పక్కరలా. ఇరుకున పడ్డవానికి విచారం ఉంటుంది. ఆ విచారం వలన కన్నులంట క్షీణించిపోతాయట. కన్నులు క్షీణించాక ఆ ముఖ వికారం మొదలవుతుంది. అందంగా ఉన్న ముఖం కాస్త కళదప్పుతుందని మనం ఎరుగుదాం. ఈ శుభవేళ విచారాలు ఎవరి గుండెల్లో ఉన్నా అది వారి జీవితాన్ని నాశనకరంగా చేస్తుంది అనే విషయాన్ని ఎన్నడూ మర్చిపోకూడదు. విచారాల తర్వాత ఏముంది? నా ప్రాణమును నా దేహమును క్షీణించుచున్నవి.
నా ప్రా నా దేహము క్షీణించుచున్నవి,
ప్రాణం క్షీణిస్తుందట, దేహం కూడా క్షీణిస్తుందట. దేహం క్షీణించాక అతగాడు అస్థిపంజరులాగా మారిపోతున్నాడు. మరో విచిత్రమైన అనుభవం ఏమిటో తెలుసా?
నా బ్రతుకు
బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చవలసి వచ్చాను. ఒక వ్యక్తి ఇరుకును పడ్డాడట. ఇరుకున పడినాక విచారం మొదలయ్యింది. ఒక వ్యక్తి ఇరుకున పడ్డాడంట, క్షీణించడం మొదలయ్యింది. ఒక వ్యక్తి ఇరుకున పడ్డాడట, దుఃఖంతో బతకాల్సి వచ్చింది. దుఃఖంతో నేను బతకడం లేదు అన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే చేతులు ఎత్తేవాళ్ళు తక్కువగా ఉంటారు. నాకు విచారం లేదు అన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరికుండే విచారం వాళ్ళకుంటూనే ఉంది. ఈ కీర్తనాకారుడు తన బాధలంతా చెప్పుకొని, క్షీణించిపోతున్న నన్ను రక్షించు, నా కన్నులు గుంటలు పడుతున్నాయి, నన్ను రక్షించు. రోజువారీ బ్రతుకులో దుఃఖంతోనే నా పయనం సాగుతుంది, నన్ను రక్షించు, నన్ను కనికరించు. అంటే ఇతగాడికి పరిష్కారం కావాలి. ఆ పరిష్కారంలోనే నేను మరలా తెప్పరిల్లుతాను. నా ముఖం కళకళలాడుతుంది, నా దేహం ప్రాణం ఆత్మ అంతకంతకు వికసిస్తాయి. నా దినాలు దుఃఖంతో కొట్టుకుపోయే ఆగిపోయి సంతోషాలతో నా పయనం సాగాలి అని అతగాడు కోరుకుని ఈ బాధంతా ఆయనకి చెప్పి ఒక్క మాట అంటున్నాడు, నన్ను కనికరించవా? ఈ మాటలు వింటున్న సహోదరులారా, మీ కళ్ళు విచారం వలన కృషించిపోతూ క్షీణించిపోతూ ఉన్నా, మీ శరీరం క్షీణించిపోతూ ఉన్నా, రోజు దుఃఖంలోని మీ పయనం సాగుతున్నా ఒక ఆలోచన కలిగి అతగాడు కోరుకున్నట్టుగా మీరు కూడా దేవుని వైపు తిరిగి నన్ను కనికరించయ్యా అని కానీ అడిగి మీ తప్పిదాలను ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టగలిగితే నా దేవుడు తప్పనిసరిగా నిన్ను కటాక్షించి మరలా పూర్వపు వైభవంతో నిన్ను నడిపించునగాక. అట్టి కృప మీ అందరి కలగాలని నేను కోరుకుంటున్నా. బైబిల్లో కొన్ని ప్రాముఖ్య విషయాలు మీతో చెప్పాలి. ఇరుకునబడిన సమస్యకును మనకు అవరోధాలు కలిగినప్పుడును కన్నీళ్ళు మనని ఆవరించి తల ఎత్తుకోకుండా ఏడ్చేటట్టుగా చేసినను దానికి పరిష్కారం ఏమిటి? ఒక్కసారి ఆగి ఆలకిస్తే సమూయేలు రెండవ గ్రంథములో ఆఖరి అధ్యాయంలో చాలా తేటగా ఒక వాక్యం రాయబడింది. అక్కడ రాయబడిన చక్కని మాట ఏమిటంటే, దావీదు అనే మహాశయుడు దేవుని దగ్గర ఒక ప్రార్థన చేస్తూ, అయ్యో నేను ఇరుకున పడ్డాను. చదవండి ఆ వాక్యం పద్నాలుగు. అందుకు దావీదు, నాకు ఏమీ తోచకుండా ఉన్నది,
నాకేమి తోచకున్నది, గొప్ప చిక్కులలో ఉన్నాను.
గొప్ప చిక్కులలో ఉన్నాను, యెహోవా.
యెహోవా బహువాత్సల్యము గలవాడు గనుక మనుషుని చేతిలో పడకుండా యెహోవా చేతిలో పడుదుముగాక అని.
ఇక్కడ దావీదు అనే మహాశయుడు మనలాగానే ఇరుకున పడ్డాడు, మనలాగానే సమస్యలో చిక్కుకున్నాడు. చిక్కుబడిపోయానయ్యా, గొప్ప చిక్కుల్లో ఉన్నాను, ఓ రకంగా చెప్పాలంటే ఇరుకున పడిపోయానయ్యా అని తన జీవితంలో ఎంత ఏడవాలో అంత ఏడుస్తున్నాడు. కానీ అతని మాటల్లో ఒక పరిష్కారం కనబడుతుంది. అదే పరిష్కారం నీ జీవితానికి అవసరం. దావీదు ఇరుకున పడ్డాడు. ఎక్కడ పడ్డాడో తెలుసా? తన జీవితంలో దేవుని శక్తిపై ఆధారపడవలసిన వ్యక్తి మనుషుల శక్తిపై ఆధారపడి ఒక రోజున తన సేనాపతిని పిలిచి, మనకు సైన్యం ఎంత, మనకు రథాలు ఎన్నున్నాయి, మన బలగం ఎంత, మనం ఏ స్థాయిలో ఉన్నాం అన్నీ ఒక్కసారి లెక్క చూడు అన్నాడు.
అతగాడు ఏమన్నాడో తెలుసా? అయ్యా, ఏనాడైనా మీరు మీ జీవితంలో ఇలా లెక్కలు చూసుకున్నారా? గొలియాతును చంపినప్పుడు ఏటిలో రాయి చిక్కంలో పెడతానన్నారు కదా, మరి ఎంత గొప్ప సాక్ష్యం కలిగిన మీరు ఇప్పుడేమిటి జనాభా లెక్క చూస్తున్నారు? అయినా నేను చెబుతున్నాను చెయ్యి అంటూ రాజు ఆదేశించాడు. నెమ్మదిగా జనాభా లెక్క తీశాక దేవుని ఉగ్రత, దేవుని కోపం నెమ్మదిగా దావీదు మీద దిగొచ్చింది. ఆ రోజున దేవుడు అడుగుతాడు, తెగులు కోరుకుంటావా, మరణం కోరుకుంటావా, తరమబడటం కోరుకుంటావా, ఏది కోరుకుంటావో కోరుకో, నీ ప్రవర్తనకు ఇది తగినది. ఈ రోజున మీ అందరికీ నేను చెప్పగలిగిన మాట, మనం ఇరుకున పడటానికి కారణం ఏమిటో మొదలు తెలుసుకోవాలి. మనం ఎక్కడ ఇరుకున పడుతున్నాం? దేవుని ఆలోచన ఏమిటి, మన ఆలోచన ఏమిటి? ఇతడు ఇరుకున పడటం గల కారణం ఏమిటంటే దేవునిపై ఆధారపడటం మానేసి మనుషులపై ఆధారపడటం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే మనుషుల మీద, రథాల మీద ఆనుకున్నారో దేవునికి ఎనలేని బాధ కలిగింది. కారణం ఏమిటో తెలుసా? ఆ రోజున జయమిచ్చింది ఆ ఒడిసెల్లో రాయే కదా. చిన్న రాయితో అంత గొప్ప కార్యం చేసినా ఆ దేవుని మీద ఆధారపడకుండా మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఒక వ్యక్తి దేవుని మీద నుండి మనసు తప్పించుకొని, దేవుని మీద నుండి హృదయాన్ని తొలగించుకొని, ఆధారపడవలసిన దేవునిపై, వాగ్దానాలపై ఆధారపడక అడుగులు వేస్తూ ముందుకు నడిచాము అంటే మనంతట మనమే ఇరుకున పడుతున్నాం అనే విషయాన్ని గమనించాలి. మనం ఎప్పుడైతే ఇరుకున పడతామో ఇక ఆ తర్వాత ఏమీ తోచదు, ఏమనాలో అర్థం కాదు, ఎలా అడుగు వెయ్యాలో తెలియదు, ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. ఈ రోజున కుటుంబాల్లో వ్యక్తులను చూస్తే అనేక మంది ఏం చేయాలో అర్థం కావటం లేదండి. ఈ వివాహ విషయంలో ఏం చేయాలి, అదిగో ఆ రాబడి అంతా నష్టపోయాం, అప్పుల్లో ఉన్నాం, ఏం చేయాలో అర్థం కావట్లా, శత్రువులేకేమో పెరిగిపోయారు, నా బలమేమో ఉడిగిపోతుంది, నేను ఏం చేయాలో అర్థం కావట్లా, ఏమీ తోచని పరిస్థితి అతగాడికి మొదలయ్యింది. ఇక చివరికి ఇరుకును పడిపోయాడు. ఇరుకును పడిపోయినాక ఏం చేయాలో అర్థం కాక జుట్టు వీక్కునే పరిస్థితుల్లో ఒక చక్కని మాట మాట్లాడాడు. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, నా దేవుడు కరుణావాత్సల్యము కలిగిన వాడు, ఈ పక్కన నరులు ఉన్నారు, కనుక ఇప్పుడు నేను ఎవరి చేతిలో పడాలి అని ఆలోచన చేసి నరుల చేతిలో పడితే ఏమవుతుంది, దేవుని చేతిలో పడితే ఏమవుతుంది? ఈ ఒక్క ప్రశ్నకు మీరు సమాధానం వెతికి ఎక్కడి నుంచి బయలుదేరి వెళ్ళండి. దేవుడు అద్భుతంగా మిమ్మల్ని కనికరించబోతా ఉన్నాడు. కనుక మనుషుల చేతిలో పడుట, దేవుని చేతిలో పడుట. మరి మనుషుల చేతిలో పడితే ఏమవుతుంది? సౌలు అనే భక్తి కలిగిన రాజు. అయితే చిత్రమైన అనుభవం ఏమిటో తెలుసా? దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తి అంత మాత్రమే గాక అందరిలో ఎత్తరి రాజ్యాధికారానికి వచ్చి నలభై ఏళ్ళు పరిపాలన చేశాడు. కానీ తన జీవితంలో చివరిలో ఒక చిన్న సంఘటన జరిగింది. అప్పుడు దేవుని చేతిలో పట్టడం అనే కార్యక్రమాన్ని మర్చిపోయి దేవునిపై ఆధారపడాలి అనే ఆలోచన వదులుకొని, అయ్యో గుండెలు పగిలేట్టుగా ఏడ్చి ఆయన బ్రతిమలాడుతూ ఆయన పాదాలు పట్టుకుంటాను అని అనుకోకుండా, ఈ ఊళ్ళో సోది చెప్పేవాళ్ళు ఎక్కడైనా ఉన్నారా అంటూ సోది చెప్పేవాళ్ళ చేతిలో పడ్డాడు. అర్థమైందా? బైబిల్లో కనబడుతుంది, కొంతమంది అట ఐగుప్తు దేశమే బాగుంది, ఐగుప్తు రథాలు గొప్పవి బలమైనవి, కనుక మనం అక్కడికి వెళ్ళిపోదాం అంటూ యెషయా ముప్పైలో మాట్లాడారు. అంటే వాళ్ళకి ఐగుప్తు మీద మనసు వచ్చింది. వాళ్ళు సోది చెప్పే వాళ్ళ దగ్గరికి వెళుతున్నారు, నరాలాడుతున్న నరుడి ఆలోచన కొరకు కనిపెడుతున్నారు. వీళ్ళంతా ఏమయ్యారు? చివరికి తన కత్తిని తీసుకుని ఆ కత్తి మీదే వాళ్ళు పడి వాళ్ళ ప్రాణాలను తీసుకుని జీవితాన్ని ముగిస్తూ వచ్చారు. నిజంగా సౌలు కొంచెం ఆలోచన కలిగిన వాడై, నన్ను గాడిదలు వెతుకుతుండగా రాజు చేసిన వాడు ఉన్నాడే, నేను ఆయన వైపు తిరుగుతా, నాకు సమాచారం చెప్పిన దైవజనుడు ఉన్నాడే, ఆ దైవజనుడి దగ్గరికి వెళతా, నన్ను అభిషేకించి బలిపీఠం మీద ఈ బాధ్యతను అప్పగించినప్పుడు కొంతమంది నా చుట్టూ ఉండి నా విషయంలో పొగడతలు పొగిడిన వాళ్ళు ఉన్నారే, రాజు చిరంజీవనుగా కానీ ఆ క్షేమాన్ని కోరుకున్న వాళ్ళ దగ్గరికి వెళతాను, అక్కడ కలిసి దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేసి అట్టి ప్రార్థనా పరులను పోగు చేసుకుని నేను వారితో ముచ్చడిస్తాను, వారితో కలిసి ప్రార్థన చేస్తాను అనే ఆలోచన రాకపోయింది. ఈ రోజున ఇరుకును పడింది ఏదో పడ్డావు, ఇరుకును పట్టడం వల్ల కళ్ళు దెబ్బతిన్నాయి, దేహం దెబ్బతింది, దినాలంతా భయంకరమైన దుఃఖంతో సాగింది, వేదన సొమ్మయ్యింది, నష్టం నీకు ఆస్తి అయింది, కలవరం నీ పెట్టుబడి అయ్యింది, కన్నీళ్లు నీకు ఏరులై పారి సెల ఏరుల్లాగా ప్రవాహంలో పడవను నడిపినట్టు నిన్ను నడుపుతా ఉన్నాయి. ఈ భయానకమైన పరిస్థితుల్లోనైనా నరుడి చేతిలో నేనెందుకు పడాలి? ఈ నరుడు ఎంత మాత్రం వారు సాగిపోయే నీడలాంటి వాళ్ళు కదా, వీళ్ళని నమ్ముకోవడం వల్ల నాకు ఒరిగేదేమిటి అని ఆలోచన కలిగి ఉంటే సౌలు జీవితం దీవెనకరంగా ఉండేది. కానీ అతడు మనుషుల చేతిలోనూ సోదిగాళ్ళ చేతిలోనూ రకరకాల ఆచార సిద్ధాంతాల్లో ప్రజలు పడిపోయారు. కానీ దావీదు ఎంత దెబ్బతినిపోయినాక తన జీవితంలో ఒకే మాట అనుకుంటున్నాడు. ఏమంటే, కరుణావాత్సల్యము కలిగిన వారి చేతిలో నేను పడతాను. దేవుని చేతిలో నీవు పడి నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా అని ఆయన పాదాల దగ్గర నీవు కానీ అప్పగించుకుని ప్రార్థన చేయగలిగితే ఆయన కరుణావాత్సల్యము కలిగిన దేవుడు, ఆయన కనికరించగలిగిన దేవుడు, మరలా నీకు రూపుదిద్దగలిగిన వాడు, నీ వేరు నాటేటట్టుగా చేయగలిగిన వాడు, నీకు ఒక మంచి మనుగడకు సిద్ధపరిచి ఆశీర్వదించగలిగిన వాడు. ఆయన చేతిలో పడితే నీకు క్షేమము కలగబోతుంది.
నీ ఇరుకు విశాలమవబోతా ఉంది. సందేశం ఒక్కటే, ఇంతకాలం వ్యాపారంలోనూ వ్యవసాయంలోనూ ఉద్యోగంలోనూ ఆర్థికంగాను ఆరోగ్యపరంగా ఎన్ని ఇరుకులున్నా మీ ఇరుకు విశాలంగా మారునగాక, మీ జీవితంలో అద్భుతం జరుగునగాక. దానికి పరిష్కారం ఒక్కటే, మనుషుల చేతిలో పడబాకు, మనుషుల వెంట తిరగబాకు, మనుషులను పాదాలు పట్టబాకు.
మనుషుల వెంట తిరగబాకు, మనుషులను పాదాలు పట్టబాకు.
ఆయన దగ్గర నాకు ఏదైనా మేలు జరుగుతుంది అనుకునే దానికంటే నా కరుణావాత్సల్యము కలిగిన నా దేవుని చేతిలో పడతాను, ఆయన తప్పనిసరిగా నన్ను కనికరిస్తాడు.
దానికంటే కరుణావాత్సల్యము కలిగిన దేవుని పడతాను, తప్పనిసరిగా కనికరిస్తాడు.
ఆయన కనికరం నీకు అనుగ్రహించడానికి తలుపులు తెరిచిన వేళ.
ఆయన కని నీకు అనుగ్రహించడానికి.
దేవుడు నీ కొరకు తలుపులు తెరిచారు. నువ్వు ఆయన చేతిలో పడగలిగితే కరుణావాత్సల్యము నీకు కలగబోతావన్నాయి. మరి నీ ఒక్కసారి ఎక్కడ ఇరుకును పడ్డావు? దేవునిపై ఆనుకోవలసిన నీవు ఆనుకోకుండా నీ పయనం సాగిస్తే నీ బ్రతుకు ఇరుకున పడదా? ఇంకో మాట కూడా నేను చెబుతాను. మరొక వ్యక్తి ఇరుకును పడ్డాడు. ఎవరంటే మీలో చాలామందికి తెలిసిన యోనా. యోనా ఒక రోజున దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు వచ్చి దర్శించి ఓ చక్కని మాట చెప్పాడు. ఏమన్నాడు తెలుసా? యోనా, నీవు ఫలానా పట్టణానికి వెళ్ళి నేను చెప్పిన మాట వాళ్ళ నాశనపు గతిని వివరించు అన్నాడు. కానీ నెమ్మదిగా ఇతడు, నేను అక్కడికి వెళ్ళలేను, అక్కడికి వెళితే ఇంతకుముందు వెళ్ళిన వాళ్ళని చంపేశారు గనక నన్ను కూడా చంపేస్తారేమో అని అనుకుని అతగాడు నెమ్మదిగా వెళ్ళవలసిన దేవుని చిత్తం ఒకటి, దానికి వ్యతిరేక దిశలో మరో ఓడ ఎక్కాడు. మీరు ఇంచుమించు అంతా ఎరిగిన వారి చరిత్రే కదా ఇది. ఇప్పుడు యోనా ఎవరో తెలుసా? తన మార్గాన్నే మార్చుకున్నాడు. ఈరోజు దండం పెట్టి మీకు చెబుతున్నాను, మనం భక్తి మార్గంలోకి వచ్చాం. కడగబడ్డాక దేవుని వాక్యపు వెలుగులో నడవడం మొదలుపెట్టాం. మన సేవకులు వెలుగులో నడిపిస్తున్నారు. మనకి దేవుని వాక్యం వెలుగై ఉంది. ఆ మార్గంలో మనం వెళ్ళాలి, వెళుతున్నాం. కానీ మధ్యలో మార్గం మార్చుకుంటే, ఒక కుటుంబ యజమాని దారి తప్పితే, ఒక యజమానురాలు దారి తప్పితే, ఒక సహోదరుడు దారి తప్పితే, దారి తప్పినందుకు అతడు ఒక్కడే నష్టపోతాడని మాత్రం అనుకోబాకండి. అట్లా దారి తప్పిన వాడు ఏ ఇంట్లో ఉన్నా వాళ్ళకి నష్టం, ఏ సంఘంలో ఉన్నా వాళ్ళకి నష్టం, ఆ సంఘానికి నష్టం. అతడు ఏ ప్రాంతంలో ఉన్నా అతనిని బట్టి అంతా నాశనమే తప్ప మేలు జరగదు. వెళ్ళాల్సిందేమో పరిశుద్ధ మార్గం, నువ్వు వెళ్ళాల్సిందేమో విశ్వాస మార్గం, నువ్వు వెళ్ళాల్సిందేమో దేవుడు చెప్పిన ఇరుకైన మార్గంలో నమ్మకత్వంలో నడవాలి. నువ్వు వెళ్ళవలసిన మార్గం యేసుతో కూడా మోకరించి ప్రార్థనలో ఎదిగే మార్గంలో వెళ్ళాలి. నువ్వు వెళ్ళే మార్గం శోధనలు సహించే మార్గంలో వెళ్ళాలి. ఆ వెళ్ళే మార్గం విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూస్తూ వెళ్ళాల్సిన మార్గం. కానీ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఇక విశ్వాసకర్త వైపు ఎంతసేపు చూస్తాం, కాసేపు అటు వెళ్ళొద్దామని చెప్పి ఆ మార్గాన్ని తప్పించి మరో మార్గానికి వెళ్ళటం మొదలుపెట్టావు. దాని తర్వాత యోనాకు సంభవించింది నీకు సంభవిస్తుందిగా. దండం పెట్టి చెబుతున్నాను సహోదరులారా, మనం వెళ్ళాల్సిన దేవుని చిత్తం అనే మార్గం దేవుని చిత్తాన్ని కాలరాసి నీకు తోచిన మార్గాన్ని నిర్ణయించుకుని అది మంచిగా ఉందని, మెరుస్తుందని, బాగానే ఉందని దారి తప్పి వెళ్ళడం. మీకు బైబిల్లో లోతు బాగా తెలుసు. అబ్రహాముతో లోతు బయలుదేరాడు. అబ్రహాముతోనే ప్రయాణం చేశాడు. అబ్రహాం బలిపీఠం కడితే నిలబడేవాడు, బలిపీఠం దగ్గర ప్రార్థన చేసేవాడు. పైన సాగితే సాగేది, గుడారం వేస్తే వేసేవాడు. ఇలా నడిచిన కొంతకాలానికి అతడు అబ్రహామును వదిలి, విశ్వాసుల తండ్రిని వదులుకొని అల్లంత దూరంలో మెరుస్తున్న కొండను చూచి, ఇది ఏదేను తోటలాగా ఉంది, నీరు పారే స్థలములాగా ఉంది, సుఖజీవనానికి నాందిగా ఉంది, ఫలభరితమైన అనుభవానికి ప్రత్యేకతగా ఉంది అంటూ అతగాడు నెమ్మదిగా మార్గానికి వెళ్ళాడు. వెళ్ళిన తరువాత ఏం జరిగిందయ్యా అంటే, అక్కడికి వెళ్ళాక మెరుస్తున్నది కాస్త వెలిసింది, దూరంగా ఉన్నప్పుడున్న నునుపు అక్కడ లేక గరుకు మొదలయ్యింది. ఆ లోతు చరిత్ర మీరు చదివితే ఎంత బాధాకరం. చివరికి భార్య అనేమో ఉప్పు స్తంభంగా మిగిలిపోయింది. పిల్లలిద్దరూ భయంకరంగా నాశనం అయిపోయారు. ఆ కుటుంబ అవస్థ, దీన స్థితి దారుణంగా మిగిలిపోయింది. ఎందుకెంత తేటగా చెబుతున్నానంటే, అబ్రహాం అనే తండ్రిని వదిలితే ఏమవుతుంది? తండ్రి ఇల్లు వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోయిన చిన్న కుమారుడికి ఏం దక్కింది? అక్కడికి వెళితే లోతు కుటుంబం అలా నాశనమైతే, దారి తప్పి తండ్రిని వదులుకున్నవాడు, సంఘ సహవాసాన్ని వదులుకున్నవాడు, పరిశుద్ధతను వదులుకున్నవాడు, ప్రార్థనా జీవితాన్ని వదులుకున్నవాడు నెమ్మదిగా సాగి వెళ్ళాడండి. అక్కడికి వెళ్ళాక ఏమిటయ్యా నీ స్థితి అంటే, గొర్రెలు కనపట్టల్లా పందులు కనపడుతున్నాయి. బాగా ఆలకించారా? మనం దారి తప్పాక మన జీవితం ఎంత బాధాకరం. ఇక ఆ తర్వాత పందులు కాయటం, పందులు పొట్టు తినాలనుకోవడం, అప్పుడు జ్ఞానోదయం కలిగి నేను పెద్ద ఇరుకున పడ్డానే, చాలా గొప్ప చిక్కుల్లో పడ్డానే, మరి దీనికి పరిష్కారం ఏమిటి అని అనుకుంటూ అప్పుడు అనుకుంటున్నాడు, తిరిగి నా తండ్రి దగ్గరికి వెళ్ళడమే, తిరిగి నేను నా దేవుని దగ్గరికి వెళ్ళడమే, నేను అక్కడికి వెళతాను, ఆయనే కార్యం చెయ్యాలి. విన్నారుగా? ఈరోజు ఈ మాటలు విన్నాకైనా లోతు పైన నాశనానికి నడిపింది, తప్పిపోయిన కుమారుని పైన పందెల పొట్టు దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఇరుకున పడే పరిస్థితి ఎక్కడ వస్తుందయ్యా అంటే, నువ్వు మార్గం కొంచెం తప్పుకొని తప్పించుకొని మన జీవితంలో కొనసాగటం ప్రమాదకరమైన స్థితి. దండం పెట్టి చెబుతున్నాను సహోదరులారా, నీ జీవితాన్ని నువ్వు ఇరుకుని పడేటట్టుగా చేసుకోబాకు. ఒక రోజున నీవు అనాల్సి వస్తుంది, నేను ఇరుకున పడ్డానని. ఎందుకనంటే పవిత్రతను వదులుకున్నావుగా, నీతి కలిగిన మార్గాన్ని వదిలిపెట్టావుగా, భయంకరమైన శాపభూయిష్టమైన మార్గానికి వెళ్ళావుగా. మీ ఆత్మీయ జీవితంలో ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా, ఈ దేహం వదిలి ప్రభువును కలిసేంత వరకు ఆ నీతి కలిగిన మార్గంలో నేను నడుచుదుము గాక. మనం ఈ మార్గంలో ఉన్నాం, మనల్ని ఆకలితో చంపడాయన. ఈ నీతి కలిగిన మార్గంలో వెళదాం, రెక్కల నీడలో మనల్ని మోస్తాడు, దాస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక మన పవిత్రత క్షేమంగా ఉండేట్టుగా ఆ మార్గాన్ని వెళ్ళాలి. కానీ ఆ మార్గాన్ని తప్పించుకుని వెళితే ఓడకొచ్చింది ముప్పు. తర్వాత అంతా తల్లకిందులైతే అందులోని సరుకంతా ఏట్లో వేసిన పరిష్కారం కలగల. చివరికి చీట్లు వేస్తే అతగాడి పేరు వచ్చాక అతన్ని అడిగితే అంటాడు కదా, నన్ను ఎత్తి సముద్రంలో వెయ్యండి, మీ సమస్యకు పరిష్కారం. అంటే పడవ సముద్రం అల్లకల్లైపోవడానికి కారణం దారి తప్పిన ఒక వ్యక్తి. మీ జీవితంలో మీరు యజమానిగా దారి తప్పితే, యజమానురాలుగా దారి తప్పితే, పవిత్ర జీవితం జీవించవలసిన సహోదరిగా నీవు జీవితాన్ని దారి తప్పితే, నీ ఆత్మీయ యాత్రలో నమ్మకంగా నడవలసిన నీవు దారి తప్పితే, నీవు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటికి ముసిరే, నువ్వు ఏ సంఘంలో ఉంటే ఆ సంఘానికి ముసిరే, నువ్వు ఎక్కడ వ్యాపారం నిలబడితే అక్కడ ముసిరే. నిన్ను ఎత్తి వేసేస్తే తప్ప పరిష్కారం జరగదు. నా యేసును బట్టి మీకు రోషం కలగాలని, బాధ కలగాలని మాట చెబుతున్నా. అట్టి అవిధేయత మార్గంలో ఉన్న అనుభవం కాస్త ఎత్తి యోనాను నీసినట్టుగా నీలో ఉన్న అవిధేయత, నీలో ఉన్న వ్యతిరేకత, దేవునికి విరోధంగా నడిచే మార్గం, దేవునికి విరోధంగా ఆలోచనలు అవన్నీ ఎత్తి నీలో నుండి సముద్రంలో వేయబడునుగాక. తర్వాత మింగాల్సింది మింగిందా? అప్పుడు రెండో అధ్యాయం మొదలైంది. రెండో అధ్యాయం మొదలైనాక ఇరుకు ఎలా ఉంటుందో చెప్పాడు అక్కడ. చదవండి యోనా గ్రంథం రెండో అధ్యాయాన్ని ప్రారంభిద్దాం.
ఆ మత్స్యపు కడుపులో నుండి
ఆ మత్స్యపు కడుపులో ఉండి
యోనా యెహోవాకు ఇలాగు ప్రార్థించెను, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా,
నేను ఎక్కడుండండి?
ఉపద్రవములో ఉండి యెహోవాకు మన
ఉపద్రవములో ఉండి యెహోవాకు మొర్ర పెట్టగా. ఏమిటయ్యా నీవున్న ఉపద్రవం ఏమిటి? చదవండి ఆ మాట. కిందకి చదువుదాం.
పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా
పాతాళ గర్భములో నుండి, పాతాళ గర్భములో నుండి
నేను కేకలు వేయగా
మీకు మాట చెప్పనా? ఇశ్రాయేలు ప్రజలందరూ దేవుని మందిరములో ఆర్భాటముతో కేకలు వేసిరని రాసింది. పునాది వేసినప్పుడు కేకలు వేసిరని రాయబడింది. దేవుని ప్రజలు యెరికో కోట వచ్చినప్పుడు కేకలు వేసిరని రాయబడింది.
ఆ గర్భాలయంలో కేకలు వేసిన, దేవాలయంలో కేకలు వేసిన, యెరికో దగ్గర కేకలు వేసిన, దేవుని మందిరంలో పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆర్భాటంతో కేకలు వేసిన అంత జయము దీవెన కలిగింది. ఇప్పుడు ఈ భక్తుడి కేకలు ఎక్కడికి వచ్చాయో తెలుసా? ఉండవలసిన మందిరంలో లేదు, సన్నిధిలో లేడు. అక్కడి నుంచి వెళ్ళాక కేకలు వేయటం మాత్రం మానలేదండి. ఇప్పుడు యోనా, నువ్వెక్కడ కేకలు వేస్తున్నావు? అప్పుడు సన్నిధిలో కేకలు వేశాను, ఇప్పుడు పాతాళంలో కేకలు వేస్తున్నాను. ఎంత దారుణం అండి. అప్పుడు అర్థమైంది, నేను ఉండాల్సింది సన్నిధిలో కదా, నేను ఉండవలసింది భక్తులతో కదా, నేను ఉండవలసింది పరలోక కుటుంబంతో సంబంధం కలిగి ఉండాలి కదా. ఇప్పుడు నేను పాతాళానికి వచ్చానే, చనిపోలా. దండం పెట్టి చెప్పగలిగిన మాట, మన ఆత్మీయ అనుభవం పాతాళ అనుభవానికి వచ్చేసిందా? ఒకనాడు ఎంత ఆత్మీయతలో ఉన్నాం, ఒకనాడు ఎంత దీవెనకరంగా ఉన్నాం. చేతులెత్తే అద్భుతం జరిగింది. ఇదే చేతులతో చప్పట్లు కొడితే గొలుసులు ఊడిపోయాయి, ఇదే నోటితో కేకలు వేస్తే ప్రాకారాలు కూలిపోయాయి. ఇప్పుడు నీ కేకలకు విలువ లేదు, నీ ప్రార్థనకు పదును లేదు, నీ ఆత్మీయతకు నెమ్మది లేదు. కారణం ఏంటంటే పాతాళ పంచుల్లో ఉన్నావు, పాతాళ గర్భంలో ఉన్నావు. ఈ రోజైనా అయ్యా నేను ఇరుకును పడ్డాను, నాకు దానికి ప్రతిఫలంగా ఉపద్రవం వచ్చింది, నీ సన్నిధికి దూరం అయ్యాను, ఇప్పుడు నేను నీ మాటగాక నా సొంత ఆలోచనతో నడిచాను, నా ఇల్లు పాతాళమయ్యింది, నా వ్యాపారం పాతాళపు మార్గంలాగా అయిపోయింది, నా జీవన వ్యాపారం బద్దలైపోయింది. ఈరోజు ఈ మాటలు విన్నాకైనా దావీదులాగా నీ చేతిలో పడుతున్నాను, తప్పిపోయిన కుమారులాగా తిరిగి నీ పాదాల మీదకు వస్తున్నాను అని కానీ మీరు ప్రార్థన చేసుకోవడానికి ఇష్టపడగలిగితే ప్రభువు నిన్ను కనికరించబోతున్నాడు. పరిశుద్ధుడును ప్రేమామయుడు నా ప్రభు, వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. ప్రజలు నీ మాటలు విన్నారయ్యా, ప్రజలు చేతులు పైకెత్తారయ్యా. వారి కుటుంబాల మీద నీ దీవెన వర్షం కురవాలి, నీ కనికర వర్షం కురవాలి. ఈ మాటలను దీవెనకరంగా మార్చి వారి జీవితంలో ఆత్మకార్యాలు జరిగించి చేతులెత్తి ఏకీభవించిన వారందరినీ ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.